యుఎస్ఏకి చెందిన ప్రవాస భారతీయులు ఆత్మీయ యుఎస్ఏ ఆర్గనైజేషన్ ద్వారా తమ సంస్థ సంకురాత్రి ఫౌండేషన్కు మహిళా విద్యార్థుల చదువుకై చెక్కు అందజేసిన వారి సహాయాన్ని మరువలేను అంటూ కిరణ్ కంటి ఆసుపత్రి సంకురాత్రి ఫౌండేషన్ అధినేత పద్మశ్రీ సంకురాత్రి చంద్రశేఖర్ అన్నారు. స్థానిక కాకినాడ రూరల్ మండలం పెనుమర్తి గ్రామంలో ఉన్న కిరణ్ కంటి ఆసుపత్రి ఆవరణలో యుఎస్ఏకి చెందిన ఆత్మీయ ఆర్గనైజేషన్ అక్కడున్న మహిళా విద్యార్థుల శారదా విద్యానికేతన్ని సందర్శించి పిల్లల బంగారు భవిష్యత్తుకు రోబోటిక్ క్లాసులపై వారికి అవగాహన కల్పించి అనంతరం పిల్లలు రోబోటిక్స్లో రాణించాలని ఆత్మీయ యుఎస్ఏ ఆర్గనైజేషన్ ద్వారా 2 లక్షల రూపాయల చెక్, అదనంగా $15,000 కిరణ్ కంటి ఆసుపత్రి అధినేత సంకురాత్రి చంద్రశేఖర్కి అందజేశారు. ఈ సందర్భంగా ఆత్మీయ ఫౌండేషన్ వారు మాట్లాడుతూ, సంకురాత్రి ఫౌండేషన్ ద్వారా చంద్రశేఖర్ వారు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే నిరుపేదలకు వేల మందికి ఉచితంగా కంటి వైద్యం, అలాగే పేద విద్యార్థినులకు శారదా విద్యానికేతన్ ద్వారా ఉచిత విద్య అందించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఆత్మీయ యుఎస్ఏ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో ఆత్మీయ బడ్స్ ప్రోగ్రాం తరపున Girls Scout of New Jersey represent ఆశ్రిత నయనాల ఫండ్ సేకరణ ద్వారా $2,000 విలువైన రోబోటిక్ ఎక్విప్మెంట్ శారదా విద్యానికేతన్ వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు నయనాల ఆశ్రిత, నయనాల చాతుర్య, ఆర్ఏహి చిక్కాల, నయనాల వెంకట్, నయనాల బిందు, చిక్కాల ఆనంద్, విజయ రామ్శెట్టి, ఓంప్రకాష్ నక్క, వెంకట్ ఎరుబండి మరియు డాక్టర్ చిక్కాల పోతురాజు, సానా సతీష్ కుమార్ ఈ కార్యక్రమానికి కావలసిన సహకారం అందించారు.